హాయ్ అండి అందరికీ, welcome to my channel. నా పేరు మీరా. మా ఇంట్లో అయితే వినాయక చవితి సందడి స్టార్ట్ అయిపోయింది. అయితే మేమైతే పూజకు కావాల్సిన వినాయకుడి బొమ్మ, ఇంకా పూజా సామాగ్రి అన్నీ తీసుకోవడానికైతే బయలుదేరిపోయాము. అయితే అసలు ఈవినింగ్ అయితే వెళ్దాం అనుకున్నాము, కానీ మేము మార్నింగే వెళ్ళి రావడం మంచిదయింది. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి వర్షం బాగా స్టార్ట్ అయిపోయింది. సో మేము తీసుకున్న డెసిషన్ రైట్ అయ్యింది. మేము ఉదయం వెళ్ళొచ్చి రావడం చాలా మంచిదయింది. సో మేము విజయవాడలో ఉన్న వన్ టౌన్ సితారా గ్రౌండ్ దగ్గర అమ్ముతున్నారు వినాయకుడి బొమ్మలన్నీను. సో అక్కడికైతే మేము వచ్చేసాం. అక్కడ చిన్న ప్రతి చిన్న బొమ్మ నుండి పెద్ద బొమ్మ దాకా సేల్ చేస్తున్నారు. సో మేమైతే చూసాము, అన్నీ చూసి మట్టి వినాయకుడిని అయితే మేము తీసుకుని అక్కడి నుంచి పడమట రైతు బజార్కి అయితే వచ్చేసాము. అక్కడ పూజా సామాగ్రి తీసుకోవడానికైతే వచ్చాము. ఇంకా కాయగూరలు, ఫ్లవర్స్ అన్నీ అక్కడ తీసుకున్నాము. పత్రి, కమల పువ్వులు, కావలసిన ఐటమ్స్ అన్నీ తీసుకున్నాము. మార్కెట్ చాలా బాగుంటుంది. వెజిటేబుల్స్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి, ఇంకా రీజనబుల్గా ఉంటాయి. అన్ని రకం ఏం కావాల్సి వస్తే అన్నీ అన్నీ దొరికేస్తాయండి ఇక్కడ. కొంచెం తొందరగా బయలుదేరి రావడం మంచిదైంది. జనాలు అంత ఎక్కువగా లేరు. అదే సాయంకాలం అయ్యే కొద్దీ ఇంకా చాలా జనాలు కూడా పెరిగిపోతూ ఉంటారు. సో క్యాప్స్ తీసుకోవడానికి అయితే ఇక్కడికి వచ్చాము. అయితే క్యాప్స్ చూసాము. సింపుల్ క్యాప్స్ ఉన్నాయి, కొంచెం డెకరేషన్గా పైన కొన్ని క్యాప్స్ ఉన్నాయి. అయితే ఇదైతే నేను తీసాను. మా మా హస్బెండ్ కంటే ఇంకో ఇంకో క్యాప్ పడింది. ఇదైతే సింపుల్గా ఉంది చూడు, ఆయన చూపిస్తున్నారు, ఇదైతే బాగుంది అనేసి. అవునండి చాలా బాగుంది అనేసి ఇంకా అది సెలెక్ట్ చేసుకున్నాము. ఇంకోటి చూసామండి, పైన రౌండ్గా ఉంది కదా, అదైతే మేము సెలెక్ట్ చేసుకున్నాము. చాలా మా బొజ్జ వినాయకుడికి చాలా అందంగా ఉంటుంది ఆ క్యాప్. సో ఆ క్యాప్ ఇంకా మిగతా పూజా సామాగ్రి అన్నీ కొనేసి మేమైతే ఇంటికి అయితే బయలుదేరిపోయాము. ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చి బయలుదేరిపోయాము. చాలా ట్రాఫిక్ ఎక్కువ. దాని తర్వాత ఈ వీడియో అయితే చాలా లాంగ్ అయిపోతుందండి. వినాయక చవితి పూజ, వినాయక డెకరేషన్, ఇంకా షాపింగ్ వీడియో మొత్తం అంతా ఒకటే వీడియోలో పెడితే చాలా లాంగ్ అయిపోతుందని నేను టూ పార్ట్స్గా డివైడ్ చేసేసి టూ పార్ట్స్గా పోస్ట్ చేస్తాను. ఫస్ట్ పార్ట్లో ఓన్లీ షాపింగ్ వరకే ఉంటుంది. సెకండ్ అయితే డెకరేషన్ పార్ట్, ఇంకా పూజా పార్ట్ కూడా ఉంటుంది. సో నా వీడియోస్ మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నుండి మీ వినాయకుడిని అయితే ఇంటికి తెచ్చేసాం. So that's all for today అండి. సో నెక్స్ట్ పార్ట్లో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.